ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలంలో అనుమతి లేకుండా ఎంటర్ప్రైజెస్లను నిర్వహిస్తున్న 13 మందిని పోలీసులు అదుపులోకి తీసుకుని వారి వద్ద ఉన్న 10,40,000 రూపాయలతో పాటు పలు రికార్డులను స్వాధీనం చేసుకున్నారు.
ప్రకాశం జిల్లా పుల్లల చెరువు కేంద్రంగా పలు ప్రాంతాల్లో వేలాది మంది ప్రజలను స్కీమ్లలో చేర్పించి విలువైన ఆభరణాలను, ఫ్రిడ్జ్లు, మోటార్ బైకులు లాంటి విలువైన బహుమతులను ఇప్పిస్తామంటూ ప్రజలను నమ్మించి మోసం చేస్తున్న రెండు ముఠాలకు సంబంధించిన 13 మంది సభ్యులను పుల్లల చెరువు పోలీసులు అరెస్టు చేసి వారి వద్ద నుంచి 10,40,000 నగదును, స్కీమ్కు సంబంధించిన ఫైల్స్ని స్వాధీనం చేసుకున్నారు. పుల్లల చెరువుకు చెందిన జి కృష్ణకుమార్, డి వీరబాబు త్రికోటేశ్వర ఎంటర్ప్రైజెస్ను స్థాపించగా, అదే మండలంలోని ఆరు ఉమ్మడివరంకు చెందిన D Mastanvali, D Mastan Reddy, E Srinu, M Srinivasulu Prasannanjaneya enterprises స్కీమ్లను స్థాపించారు. ఈ 6 మంది మరో 7 సభ్యులను భాగస్వాములుగా చేర్చుకొని ప్రకాశం జిల్లాలోని పలు ప్రాంతాలలో తమ ఎంటర్ప్రైజెస్ స్కీమ్ల ద్వారా ప్రజలను మోసం చేస్తున్నారు. అయితే ఈ స్కీమ్ల నిర్వాహకుల మోసాలను గుర్తించిన పుల్లల చెరువు పోలీసులు 13 మందిని ఒలపన్ని పట్టుకున్నారు. ఈ సందర్భంగా మార్కాపురం DSP రామాంజనేయులు ఎర్రగొండపాలెం పోలీస్ స్టేషన్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఎంటర్ప్రైజెస్ స్కామ్ ముఠాల వివరాలను వెల్లడించారు.
పుల్లల చెరువు మరియు ఎర్రగొండపాలెం, దోర్నాల, త్రిపురాంతకం, అదేవిధంగా దర్శి, కొంత కందుకూరు, కనిగిరి ఈ ప్రాంతాల్లో త్రికోటేశ్వర ఎంటర్ప్రైజెస్, అదేవిధంగా ప్రసన్నాంజనేయ ఎంటర్ప్రైజెస్ అని చెప్పేసి ఒక స్కీమ్ని నడుపుతున్నారు అని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. దానికి సంబంధించి ఎస్ఐ పుల్లల చెరువు మరియు వాళ్ళ సిబ్బంది ఇన్ఛార్జ్ సి భీమా నాయక్ గారు ఒక టీంని ఏర్పాటు చేసుకొని ఈ రెండు స్కీములకు సంబంధించి ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో వీళ్ళకి ఎటువంటి పర్మిషన్ ఉంది, వీళ్ళు ఎక్కడ రిజిస్ట్రేషన్ చేశారు, దీనికి సంబంధించి ఆథెంటికేషన్ ఏముంది అని చెప్పేసి కొంత ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసేసి వీరిని పుల్లల చెరువులో అదుపులోకి తీసుకొని విచారిస్తే వీరికి సంబంధించి ఎవరు ఎటువంటి లైసెన్స్ లేదు, ఎటువంటి రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. ఒకటి వచ్చి 17/18, అదేవిధంగా 18/18. మొదటి వచ్చే త్రికోటేశ్వరరావు వచ్చి 4 కోట్లకు సంబంధించిన 5 కోట్లకు సంబంధించిన కేసు. అదేవిధంగా ప్రసన్నాంజనేయ ఎంటర్ప్రైజెస్ సంబంధించి 1 క్రోర్. దీంట్లో మొదటి దాంట్లో 3,999 మంది, అదేవిధంగా రెండో దాంట్లో 1000 మంది సభ్యులను చేర్చుకుంటూ నెలకి 1000 రూపాయల చొప్పున 10 నెలలు 4,000 మంది అంటే 4 crores. అదేవిధంగా మళ్ళీ ఎంట్రీ ఫీజు 100 రూపీస్ ఉంది. సెకండ్ దాంట్లో వచ్చేసి 1000 members per month 1000 rupees. ఈ విధంగా 10 months కట్టేటట్టు ఇది 1 crore. So ఈ రెండు కూడా వీళ్ళు ప్రజల్ని మాకు అనుమతి ఉంది, మేము నిర్వహించడానికి అర్హులం అని చెప్పేసి మోసపుచ్చుతూ ఏదైతే price chits and money circulation act ఉందో దాంట్లోని సెక్షన్ 4, 5 నిబంధనల్ని ఉల్లంఘిస్తూ ఈ ఏరియాలో నడుపుతూ దానికి సంబంధించి సబ్ ఏజెంట్లు కూడా ఒక 7గురిని పెట్టుకొని రన్ చేస్తూ ఉన్నారు. త్రికోటేశ్వర సంబంధించి ఆర్గనైజర్స్ నలుగురు ఉన్నారు. దీంట్లో త్రికోటేశ్వరాల 2, అదేవిధంగా ప్రసన్న ఆంజనేయులు నలుగురు. ఆ నలుగురు దూదేకుల మస్తాన్ వలి, ద్వారకచర్ల మస్తాన్ రెడ్డి, మీదా శ్రీను, అదేవిధంగా ముటుకూరు శ్రీను. వీళ్ళు నలుగురు కాక ఇంకొక 7 ఏజెంట్లు రకరకాల అన్ని ఒక్కొక్క మండలానికి ఒకరు పెట్టుకోవడం జరిగింది. మిగతా దాంట్లో గోపురం కృష్ణకుమార్, ద్రోణాదుల వీరబాబు. ఈ ఆర్గనైజర్స్ మొదటి దాంట్లో నలుగురు, రెండో దాంట్లో ఇద్దరు, అటు 6, ఏజెంట్లు ఒక 7, మొత్తం 13 మంది రెండు స్కీములు పెట్టి అమాయకులైన ప్రజల్ని నమ్మించేసేసి వాళ్ళు మోసం చేస్తూ.
ఈ సమావేశంలో ఇన్ఛార్జి సిఐ భీమానాయక్, పుల్లల చెరువు ఎస్ఐ మాధవరావు మరియు సిబ్బంది పాల్గొన్నారు.